హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూసి తర్వాత మిర్చి సరుకులు ఏ విధంగా వచ్చినాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు మంగళవారం. కొత్త సరుకుల గురించి మాట్లాడుకుంటే రాష్ట్రం నలుమూలల నుంచి దగ్గర దగ్గరగా ఎనభై వేలు దాకా అయితే పైన రావటం జరిగిందండి. కొన్ కొంత స్టాకు కూడా ఉండే, నిన్న కొంత లేటుగా వచ్చినాయి. టోటల్గా ఏదైనా దగ్గర దగ్గరగా ఎనభై పైన ఉండే కాబట్టి ఈరోజు కొత్త సరుకులు క్వాలిటీలు ఎలాగున్నాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, అసలు పొజిషన్ ఏంటనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మీరు వీడియో చూసేటప్పుడు లైక్ చేయటం మర్చిపోవద్దండి. ఇంకా ఎప్పట్లాగానే కొత్తగా చూసే రైతు సోదరులు కానీ పాత రైతు సోదరులు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, మీకు మార్కెట్ పొజిషన్ తెలిసిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేస్తే ఏసీ సరుకుల గురించి కూడా కొంచెం మాట్లాడితే పెద్దగా మార్కెట్లో పెడుతున్నారు కానీ కొత్త సరుకులు ఎక్కువగా ఎక్కువగా ఉన్నాయండి. మళ్ళీ ముఖ్యంగా రైతు సోదరులకు ఒక గమనిక, సరుకులు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి ఒక్కోసారి మార్కెట్ గ్యాదర్ చేయడానికి యార్డు మొత్తం తిరిగి లేట్ అవుతుంటుంది, ఒక పావు గంట అర్ధ గంట. రైతు సోదరులు అయితే గమనించండి, ఎందుకంటే మొత్తం పూర్తి రిపోర్టు కనుక్కునే పక్షంలో కొంచెం లేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితమైన రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా డైరెక్ట్గా మార్కెట్ ధరలోకి వెళ్తే ముందు మనం తేజ మార్కెట్ చూసుకుంటే మీడియం రకాలు పద్నాలుగు పదిహేను వేలు కానీ స్టార్ట్ అవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పదిహేను నుంచి పదహారు పదిహేడు, బెస్ట్లు అయితే పదిహేడు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది, డీలక్స్లు అయితే పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు ఇరవై వేలు లోపు అయితే జరుగుతున్నాయి. ఇరవై వేలు అనేది ఎక్కడన్నా ఒకసారి ఎక్కువగా పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు. ఇంకా బంగారం బుల్లెటు, బంగారం బుల్లెటు గుర్తుపెట్టుకోండి రైతు సోదరులు. కొత్త మిర్చి రకాలండి నేను చెప్పే రకాలన్నీ కూడా. ఏసీ మిర్చి రకాలు పెద్దగా తర్వాత రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ బంగారం బుల్లెటు పదమూడు వేలు కానీ జరుగుతున్నాయండి. మీడియం మీడియం బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను, బెస్ట్ అయితే పదిహేను నుంచి పదహారు, డీలక్స్ అయితే పదహారు నుంచి పదిహేడు వేలు లోపు. క్వాలిటీలు కూడా ఒక విధంగా చెప్పాలంటే సరుకులు అయితే విపరీతంగా వస్తున్నా ఇప్పటికీ మెతక రకాలు, పండ్లు తగులుతున్న కాయలు, సైజు తక్కువ రకాలు, రంగు తక్కువ రకాలు ఇవన్నీ కూడా ఎక్కువగా వస్తున్నాయి. బెస్ట్లు డీలక్స్లు చాలా తక్కువ వస్తున్నాయి. సేల్స్ పరంగా మనం మార్కెట్ గురించి మాట్లాడుకుంటే బెస్ట్లు డీలక్స్లు డ్రై క్వాలిటీలు సేల్స్ ఉన్నాయండి. తర్వాత రకాలు three thirty four super ten. ఈ మీడియం రకాలు వచ్చేసి పద్నాలుగు వేలు కాంచి మొదలవుతున్నాయి, పద్నాలుగు నుంచి పదిహేను. మీడియం బెస్ట్ అయితే పదిహేను నుంచి పదహారు, బెస్ట్ అయితే పదహారు నుంచి పదిహేడు పద్దెనిమిది, డీలక్స్ అయితే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది. ఆ పైన సూపర్ క్వాలిటీలు ఉంటే క్వాలిటీల పరంగా సూపర్ క్వాలిటీలు అయితే పంతొమ్మిది పైన ఇరవై లోపు. తర్వాత రకాలు రోమీ టూ సిక్స్ షార్కు.
ఈ రకాలకు సంబంధించి అటు మీడియం పదమూడు వేలు కాని జరుగుతున్నాయండి. సైజు తక్కువ రంగు తక్కువ రైతు సోదరులు గమనించాలా. సైజు తక్కువ రంగు తక్కువ మెతక రకాలు, ఇంకా మెతక రకాలు అయితే ఇంకా తక్కువ ఉంది. ఒక మాదిరిగా సైజు తక్కువైనా రంగు ఉంటే పదమూడు వేలు కాంచి మొదలైతే ఈ రెండు రకాలు షార్కు రోమి టూ సిక్స్ పదమూడు నుంచి పద్నాలుగు మీడియం జరిగితే, మీడియం బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను, బెస్ట్ అయితే పదిహేను నుంచి పదిహేడు, డీలక్స్ అయితే పదిహేడు వేలు పైన పద్దెనిమిది వేలు లోపు. ఎక్కువగా అనుకుంటే పదహారు నుంచి పదిహేడు వేలు అనుకోవాలండి మార్కెట్లో. ఆ పదిహేడు వేలు పైన ఏదన్నా క్వాలిటీల పరంగా. తర్వాతంగా నాందార్ సీడ్కి సంబంధించి టూ సిక్స్ ఫోర్లు, two seven nine, two seven five, classic, Sangam ఇవన్నీ కూడా అటు పదమూడు వేలు కాడి నుంచి లోయెస్ట్ అయితే హైయెస్ట్ పదహారు ఆ పైన క్వాలిటీల పరంగా రెండు మూడు వందల కాడి నుంచి క్వాలిటీలు ఉన్న సరుకు అటు ఇటుగా అయితే వ్యాపార లావాదేవీలు జరుగుతాయండి. తర్వాత ఆర్మూర్ అండి. ఆర్మూరు ఒక విధంగా చెప్పాలంటే మార్కెట్లో ఎక్కువగా మనకు ఆర్మూరు కనపడుతున్నా కొంచెం మెతక రకాలు, సైజు తక్కువ రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయండి. ఇవి వచ్చేసి పన్నెండు వేల కాంచి మొదలవుతున్నాయి. పదకొండు వేల రకాలు కూడా ఉన్నాయి, పదివేలు కూడా ఉన్నాయండి. బాగా పండ్లు ఉన్నాయి. పదకొండు వేలు కొంత చల్లదనాలు ఒక మాదిరిగా ఉన్నాయి. పన్నెండు వేలు కానీ స్టార్ట్ అయ్యి లోయెస్ట్. డీలక్స్ చూసుకుంటే పద్నాలుగు, ఏదైనా సూపర్ అయితే ఒక వంద అటు ఇటు అండి. తర్వాత రకాలు వచ్చేసి two seventy three Kubera, two seventy three Kubera ఈ రెండు రకాలు అటు మీడియం పన్నెండు నుంచి పన్నెండు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే పన్నెండు వేల ఎనిమిది వందలు, పదమూడు బెస్ట్ అయితే పదమూడు నుంచి పద్నాలుగు, డీలక్స్లు అయితే పద్నాలుగు పైన. ఎక్కువగా పద్నాలుగు మార్కెట్ అనుకోవాలండి. టూ సెవెంటీ త్రీ బాగా క్వాలిటీ పరంగా ఉంటే పద్నాలుగు రెండు పద్నాలుగు వేల ఒక్క వంద అటు ఇటుగా. ఇంకా three double five Byadgi, three double five Byadgi రకాలకు సంబంధించి బ్యాడిగి రకాలు అటు మీడియం పదిహేను పదహారు, పదహారు పదిహేడు మీడియం బెస్ట్లు, పదిహేడు పద్దెనిమిది పద పదిహేడు పదిహేడున్నర బెస్ట్లు, పద్దెనిమిది పద్దెనిమిది వేల ఐదు వందలు అండి టాప్, పద్దెనిమిది ఎక్కువ ఏదైనా సూపర్ క్వాలిటీ. ఇంకా సింజెంటా బ్యాడిగి విషయానికి వస్తే అటు పన్నెండు వేల కాంచి మొదలవుతున్నాయి మీడియం రకాలు లోయెస్ట్. హైయెస్ట్ కనుక మనం చూసుకుంటే పద్నాలుగు పద్నాలుగు వేలు ఎక్కువ, పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువ అండి మార్కెట్లో. ఎందుకంటే టోటల్గా మార్కెట్ చూసుకుంటే సరుకులు ఎక్కువ వస్తున్నాయి, క్వాలిటీలు తక్కువ వస్తున్నాయి, నాణ్యమైన మిర్చి కూడా రావట్లేదు. నాణ్యమైన మిర్చికి అయితే ఈ ధరలు. తర్వాత సువర్ణ బ్యాడిగి, సువర్ణ బ్యాడిగి వచ్చేసి అటు మీడియం క్వాలిటీలు పదమూడు వేల కాంచి మొదలవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పద్నాలుగు నుంచి పదిహేను, బెస్ట్లు అయితే పదిహేను నుంచి పదహారు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ అయితే పదిహేను వేల నుంచి పదహారు, ఏదైనా క్వాలిటీ పరంగా రెండు మూడు వందలు అధికంగా సువర్ణ బ్యాడిగి పదిహేడు లోపు, ఎక్కువగా నాకైతే పదహారు పదహారు వేల వందలు అవుతున్నాయి. తర్వాత రకాలు ఇంకా సీడ్ రకాలకు సంబంధించి డీడీ ఈ రకాలు D D one zero eight one పది ఎనభై పది ఎనభై పది ఎనభై ఒకటి ఈ రెండు రకాలు కూడా ఒకే సెగ్మెంటు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. క్వాలిటీ కూడా ఇంచుమించుగా అటే ఉంటాయి. కొంచెం లైట్ రంగు వన్ జీరో ఎయిట్ వన్ ఉంటాయి, కొంచెం ముదురు రంగు డీడీలు ఉంటాయి. ఇవి మీడియం పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు అయితే పదమూడు పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ అయితే పద్నాలుగు పద్నాలుగున్నర, డీలక్స్ అయితే పదిహేను. ఎక్కడన్నా సూపర్ క్వాలిటీ బాగుంటే నాలుగైదు చాట్ల పదిహేను వేల ఐదు వందలు జరిగిందండి. ఎక్కువగా పదిహేను వేలు మార్కెట్ మనం మార్కెట్లో చెప్పుకోవాలి. ఇంకా three four one three four one అయితే అటు మీడియం క్వాలిటీలు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు మీడియాలు జరిగితాయి. మీడియం బెస్ట్ అయితే పదమూడు నుంచి పద్నాలుగు, బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను, డీలక్స్ అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు లోపు, అటు ఇటుగా పదహారు వేలు అనుకోవడం మార్కెట్. ఇంకా తర్వాత నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ సంబంధించి అటు మీడియం క్వాలిటీలు పదమూడు పద్నాలుగు, మీడియం బెస్ట్లు అయితే పద్నాలుగు నుంచి పదిహేను, పదిహేను వేల ఐదు వందలు పదహారు, బెస్ట్ అయితే పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ అయితే పదిహేడు, సూపర్ అయితే పదిహేడు నుంచి పైన ఒక రెండు మూడు వందలు అటు ఇటుగా క్వాలిటీని బట్టి, ఎక్కడ కూడా మెతక రకం తగలకుండా తలపర తగలకుండా ఉంటే. ఇవండి ఎరుపు రకాలకు సంబంధించి అయితే ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. టోటల్గా అయితే నిన్న స్టాకులు ఉన్నాయి, ఈరోజు ఎనభై వేలు దాకా మిర్చి బస్తాలు ఉన్నాయి. మార్కెట్ మొత్తం మీద కూడా చూస్తే కొంచెం అటు ఇటుగా మెతక రకాల మార్కెట్లు ఎక్కువ ఉండటం వల్ల సేల్స్ కూడా మెతక రకాలు కొద్దిగా బాగాలేదండి. క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ ఉంది. ఇంకా తాలు విషయానికి వస్తే తేజ తాలు అయితే అటు ఎనిమిది వేలు కానించి పదివేలు పదకొండు వేలు, సీడ్ తాలు అయితే అటు ఆరు వేలు కానించి పదివేలు, త్రీ థర్టీ ఫోర్ తాలు అయితే ఇవి ఐదు వేలు కానించి తొమ్మిది వేలు పదివేలు లోపు జరుగుతున్నాయి. ఇంకా ఆరు మూడు తాలు మిగతా తాళన్నీ కూడా అటు ఐదు వేలు కాడి నుంచి ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు అయితే జరుగుతున్నాయి. ఇవ్వండి ఈరోజు గుంటూరు మిర్చి యార్డులో మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత కొన్ని రకాలు కొత్త మిర్చి రకాల హైయెస్ట్ రేట్లు ఏమైనా జరిగిందా, మార్కెట్ పొజిషను, ఏసీ మిర్చి ధరలు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.